Hello and welcome back to our channel మామ. టైం వచ్చేసి మనకి 4:35 అయితే అవుతుందన్నమాట. మార్నింగ్ 4:30కి అయితే లేచి 5 కల్లా స్టార్ట్ అయితే అయిపోతున్నాం మార్కెట్కి. మొత్తానికి ఆటో అయితే తీసేసాం మామ. ఏటీఎం దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఏటీఎంలో ఒక 7500 క్యాష్ అయితే విత్డ్రా చేసాం. మన దగ్గర క్యాష్ ఏమో అకౌంట్లో కొంచెం అయితే ఉన్నాయన్నమాట. క్యాష్ తీసుకొని ఏటీఎంకి బాయ్ బాయ్ చెప్పేసి పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి ఒక 500 డీజిల్ అయితే కొట్టించుకొని వెళ్ళిపోయాం మామ. అంటే ఇక్కడైతే కొట్టించుకోలేదు, నేను జస్ట్ మీకు అయితే పెట్రోల్ బంక్ చూపించా, వేరే దగ్గర అయితే కొట్టించామన్నమాట పెట్రోల్. గ్యాప్లో ఒక చాయ్ అయితే వేసాం. కొంచెం చల్లగా ఉంది కదా క్లైమేట్ ఈరోజు వచ్చి, అంటే సమ్మర్ లాగా లేదు, సమ్మర్ అయిపోయింది కానీ కొంచెం చల్లగా అయితే ఉంది క్లైమేట్, అందుకని ఒక టీ అయితే వేసేసాం. మొత్తానికి స్టార్ట్ అయితే అయిపోయాం మామ. ఇప్పుడు బోయిన్పల్లి మార్కెట్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట మనం. ఈరోజు మీ ఏరియాలో కూరగాయలు అమ్మే వాళ్ళు ఎవరైనా ఒక 5-10 రూపాయలు ఎక్కువ అమ్మినా కానీ మీరైతే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి కూరగాయ రేట్ అయితే పెరిగిందనమాట ఈరోజు. నేను వీడియోలో ప్రతి కూరగాయ రేట్ అయితే చెప్తామమ్మా. ఒకవేళ ఏమన్నా మిస్ అయితే మీకు డౌట్ ఉన్న కూరగాయలు అయితే కామెంట్ చేయండి, ఎంత రేట్ ఎంత ఉందో నేనైతే వాటి ప్రైస్ కూడా అయితే చెప్తాను అనమాట మీకు వచ్చేసి. నేను వాయిస్ రికార్డ్ చేస్తున్న టైంకి ఇప్పుడు టైం అయితే 1:30 అయితే అవుతుంది మామ. ఇప్పుడు క్లైమేట్ ఎట్లా ఉందో, అంటే మార్నింగ్ క్లైమేట్ ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అట్లనే అయితే ఉందన్నమాట. మనమైతే మ్యాక్సిమం వర్షం పడకూడదనే కోరుకుంటాం ఈరోజు, ఎందుకంటే మన కూరగాయలు తెచ్చిన దానికి డబ్బులు ఖర్చు అయితే చాలా అయితే అయిందనమాట ఈరోజు. ఎంత అయిందో వీడియో ఎండింగ్లో అయితే మీకు చెప్తాం. ప్రాఫిట్ వచ్చేసి నేను ఒక షార్ట్ వీడియోలాగా అయితే అప్లోడ్ చేస్తామమ్మ ఈ రోజు నుండి. ఈ కూరగాయలు తెస్తాం కదా, ఆ రోజు మీకు మధ్యాహ్నం కల్లా కూరగాయల రేట్లో ఉన్న వీడియో అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత సేల్ ఎంత అయింది, ప్రాఫిట్ ఏమైనా వచ్చిందా లేకపోతే లాస్లో ఉన్నామా అనేది అయితే ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తామమ్మా డైలీ. అంటే డైలీ అంటే నేను అదే కూరగాయలు తెస్తా కదా ఆ రోజు అప్లోడ్ చేస్తాను అనమాట. మొత్తానికి మనమైతే మెల్లగా అయితే స్టార్ట్ అయిపోయాం, మెల్లగా అయితే వెళ్తున్నాం అనమాట మార్కెట్కి. క్లైమేట్ అయితే ఈరోజు చాలా అయితే బాగుంది. ఎండ లేకపోవడం వల్ల మనకి కొంచెం హ్యాపీగా జర్నీ అయితే కొంచెం ఈజీగా అయితే నడిచినట్టు ఉంది. నేను మీకు రోజు చెప్తూ ఉంటా కదా మామ, 40 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ మొత్తం టోటల్ 80 అయితే అవుతుందని. కాదు మామ, ఇదైతే ఇంకా ఎక్కువ అయితే ఉంది. ఈ రోజు అయితే చూసాను అనమాట ఆటోలో. మనం ఇక్కడ నుండి మా ఇంటి దగ్గర నుండి బోయిన్పల్లి వెళ్ళడానికి 18 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దాని తర్వాత నుండి బోయిన్పల్లి నుండి కొత్తూరుకి 20 కిలోమీటర్స్ అయితే ఉంటుంది, 34 కిలోమీటర్స్ అయితే ఉంది మామ, అంటే 52 కిలోమీటర్స్ అనమాట. మనమైతే బోయిన్పల్లి మార్కెట్లోకి వచ్చేసి ఆలు దగ్గరికి అయితే వచ్చేసాం. ఈరోజు 2 బ్యాగులు అయితే తీసుకున్నాం అనమాట. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి ఒక 50 కేజెస్ అయితే పడింది మనకి. ఇది వచ్చేసి మనకి 24 రూపీస్ అయితే పడింది మామ. ఈరోజు 2 రూపీస్ అయితే పెరిగింది అనమాట ఆలు. తర్వాత మునక్కాయ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది 12 కేజెస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి 50 రూపాయలు అయితే పడింది మనకి. తర్వాత ఇంగ్లీష్ కీరా దగ్గరికి అయితే వచ్చాం. ఇది వచ్చేసి మనకి 700 అయితే పడింది బ్యాగ్. 800 చెప్తున్నారు, 700కి అయితే ఇచ్చారు. ఈ మిర్చి ఉంది కదా మామ, ఇదైతే మనకి బజ్జీ మిర్చి అనమాట. ఇది 25 రూపాయలు కేజీ అయితే పడింది. ఇది ఒక 10 కేజీల బ్యాగ్ అయితే తీసుకున్నాం. తర్వాత బీన్స్ కూడా తీసుకున్నాం మామ, వీడియోలో అయితే చూపిస్తా. ఈ కీరా అయితే మన నాటు కీరా మామ. ఇది వచ్చేసి మనకి బ్యాగ్ తీసుకున్నాం అనమాట, అందుకని కొంచెం తక్కువ రేట్ అయితే పడింది. మామూలుగా కవర్ తీసుకుంటే కొంచెం ఎక్కువ రేట్ అయితే ఉంటుంది అనమాట.
ఇది మనకి కేజీ వచ్చేసి 15 రూపాయలు పడింది, ఎందుకంటే బ్యాగ్ తీసుకున్నాం కాబట్టి కవర్ అయితే ఎక్కువ రేటు ఉంటుంది. తర్వాత బీన్స్ వచ్చేసి మనకి 50 రూపాయలు పడ్డాయి. ఎందుకంటే 50 రూపాయలు ఉన్నాయి, 40 ఉన్నాయి, 50, 45 కూడా ఉన్నాయి అనమాట. నేనైతే హై క్వాలిటీ బీన్స్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి మనకి 50 రూపాయలు అయితే పడింది. చాలా లేతగా అయితే ఉన్నాయి మామ. తర్వాత ఈరోజు మ్యాంగోస్ కూడా తీసుకున్నాం. అంటే మార్కెట్లో అడుగుతున్నారు జనాలు పచ్చడి మామిడికాయలు తీసుకురావట్లేదు అని, అందుకని మనమైతే మ్యాంగోస్ కూడా తీసుకున్నాం. ఇది ఉంది కదా మామ, సంచి అయితే మీకు 1800 అయితే పడుతుంది అనమాట. 50 కేజెస్ అయితే ఉంటాయి. మనం కవర్ తీసుకున్నాం కాబట్టి ఒక 24-25 కేజెస్ అయితే తీసుకున్న కవర్ మనకి 40 రూపీస్ అయితే పడింది. తర్వాత ఈరోజు అయితే బీట్రూట్, క్యారెట్ రేట్లు అయితే దారుణంగా పెరిగిపోయినాయి మామ. బీట్రూట్ వచ్చి మనకి కేజీ 35 రూపాయలు అయితే చెప్తున్నారు. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది, కానీ ఒకే రోజులో ఇంత రేటు పెరగడం అంటే కొనేవాళ్ళు కూడా కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అవుతారనమాట. మిర్చి కూడా అయితే రేట్ ఎక్కువే ఉంది మామ. ఇది వచ్చేసి తేజకాయ అంటాం, ఇదైతే చాలా మంట అయితే ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 45 రూపీస్ పర్ కేజీ అయితే పడింది అనమాట. అదెందుకు కానీ మనకి బోయిన్పల్లిలోనే ఎక్కువ కాస్ట్ ఉంది మామ మిర్చి వచ్చి కొత్తూరు కంటే, అది కొంచెం తేడా కొట్టింది అనమాట మనకైతే. తర్వాత కాలీఫ్లవర్ బ్యాగ్ అయితే మనకి 450 అయితే చెప్తున్నారు, 400 అయితే వస్తుంది అనమాట. దీనిలో మనకి ప్రాఫిట్ అయితే 0 వస్తుంది మామ, అందుకని నేను అయితే తీసుకోలేదు. 400 పెట్టి తీసుకొని వేస్ట్ అనమాట మనకి. తర్వాత క్యాబేజీ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది కూడా 2 రూపాయలు పర్ కేజీ అయితే పెరిగింది మామ. అంతకుముందు 10, 11 ఉండేది, ఇప్పుడు 13 రూపీస్ పర్ కేజీ అయితే అయిందనమాట. ఒక బ్యాగ్ అయితే తీసుకున్నా, 70 కేజెస్ అయితే వచ్చేసింది. తర్వాత పల్లి దగ్గరికి అయితే వచ్చేసాం మామ. పల్లి ఇది వైట్ గింజ మామ. పల్లి అయితే నెంబర్ 1 ఉంది. ఇది వచ్చేసి మనకి 50 రూపాయలు కూడా, 50 రూపాయలు చెప్తున్నారు, 60 రూపాయలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇది 50 రూపాయలు అంటే మంచి ప్రైస్కి అయితే మనకు దొరికింది అనమాట. క్యాప్సికమ్ దగ్గరకు వచ్చేసాం మామ. తర్వాత ఇది వచ్చేసి బ్యాగ్ ఉంటుంది, అదే ఇది వచ్చేసి మనకి 55 రూపాయలు, 50 రూపాయలు అయితే చెప్తున్నారు అనమాట. మనకైతే 50 రూపాయలకి దొరికింది. ఇది 22 కేజీలు అయితే ఉంటుంది. ఇది ఒకటి బ్యాగ్ అయితే వేసేసుకున్నాం అనమాట. తర్వాత క్యారెట్ కూడా అయితే దారుణంగా పెరిగింది మామ, రేట్ అయితే చెప్తాం మీకు. తర్వాత వచ్చేసి ఏంది చామగడ్డ మామ, ఇది 25 నుండి 35 రేంజ్లో అయితే ఉందన్నమాట. మనమైతే తీసుకోలేదు, ఎందుకంటే మన దగ్గర అయితే ఇంట్లో ఉంది. చామగడ్డ అయితే బాగానే నిలువ ఉంటుంది మామ, ఒక 1 వీక్ అయినా అమ్ముకోవచ్చు అనమాట. అందుకని నేను వేసేటప్పుడే ఒకటి సంచి అట్లా వేసేస్తా, లేదంటే మనకు అవసరమైతే కొంచెం కవర్ వేస్తాను అనమాట. క్యారెట్ చూసుకోండి మామ, ఇదైతే క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ఇది మనకి 45 రూపీస్ పర్ కేజీ అయితే పడింది. రూపాయి కూడా తగ్గిందన్నారు మామ. ఈ బ్యాగ్లు ఉన్నాయి కదా, బ్యాగ్ వేసుకున్నా కానీ 40 రూపాయలు అయితే చెప్తున్నారు అనమాట. ఒక కవర్ అయితే తీసుకొని వచ్చేసా, ఎక్కువ పెట్టలేదు దానికి. తర్వాత ఈరోజు బీరకాయ కూడా నేను బోయినపల్లిలోనే తీసుకున్నామమ్మ, ఎందుకంటే కొత్తూరులో కూడా బీరకాయ అంత మంచిగా అయితే రావట్లేదు. సో ఇక్కడ బోయినపల్లిలో అయితే తీసుకున్నా ఈరోజు వచ్చేసి. ఇది మనకి 35 రూపీస్ కేజీ అయితే పడింది. ఒక కాటన్ బాక్స్ అయితే తీసుకున్నా. మరి కాటన్ బాక్స్లో ఎట్లా వస్తాయి అయితే మనం చూసుకోవాలి. పైకి అయితే బాగానే ఉంటాయి, లోపల ఎట్లుంటాయి చెప్పలేము మామ. ఒకసారి మార్కెట్కి వెళ్ళి లోపల ఎట్లున్నాయి అయితే చూసుకొని చెప్పేస్తాను అనమాట.
తర్వాత వచ్చేసి మనకి సొరకాయ వచ్చేసి మనకి 2 బ్యాగులు అయితే తీసుకున్నాం. 150 ఒకటి ఉంది, నేను చూపించేది 150 అనమాట. మనం తీసుకున్నది అయితే 200 రూపాయల కవరు. నేను అడగలేదు ఎందుకు తగ్గేమని, అయితే తగ్గేమని అడుగుంటే ఒక 50 రూపాయలు తగ్గించేవాడు అనుకుంటా నాకు తెలిసి. తర్వాత అరటికాయల దగ్గరికి అయితే వచ్చేసాం. మనకి 450 అయితే చెప్పారు, 350కి రెండు గెలలు అయితే తీసుకున్నాం. లాస్ట్లో మనం వెళ్ళేటప్పుడు వైట్ మిర్చి అయితే కనపడింది మమ్మ. నెంబర్ అంటే క్వాలిటీ బాగుండేసరికి నేనైతే తీసేసుకున్నాను అనమాట. ఇది మనకి కేజీ 30 రూపాయలు అయితే పడింది. ఒక 28 కేజెస్ ఉంటే ఆ బ్యాగ్ అయితే తీసేసుకున్నాను అనమాట. మనమైతే మెల్లగా స్టార్ట్ అయితే అయిపోయాం మామ. ఇప్పుడు ఇవన్నీ కూరగాయలు చూపించా కదా మీకు ప్రైజెస్, అవన్నీ మోసింది అమాలి మోసిన ఆయనకైతే మనం 400 అయితే ఇచ్చామన్నమాట. 400 అంటే ఓకే మామ పర్లేదు. కొంతమంది అయితే 300 ఇస్తారు, మనం కష్టం బట్టి ఇవ్వాలి కాబట్టి నేను ఒక 100 ఎక్స్ట్రాని ఇచ్చా. తర్వాత కొత్తూరులోకి అయితే వచ్చేసాం మామ. ఫైనల్లీ ఆ టమాటా రేట్ వచ్చేసి ఈరోజు కొంచెం అయితే పెరిగింది. 550 ఉండేది 600 అయితే అయింది. ఇది మనం అరకిలో 30 కిలో 50 అమ్ముకోవాలి నాకు తెలిసి, లేకపోతే ఏం మిగిలిన. టమాటా క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది మామ. తర్వాత చిక్కుడుకాయ వచ్చేసి మనకి కేజీ 50 రూపాయలు అయితే పడింది. ఇది ఒక కవర్ అయితే తీసేసుకున్నాం. క్వాలిటీ నేను ఎప్పుడు మీకు చెప్పను మామ, ఎందుకంటే నేను తీసుకునే క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది, లేదంటే తీసుకోను. ఒక రూపాయి ఎక్కువైనా క్వాలిటీ అయితే నెంబర్ 1 తీసుకుంటా. ఈ 3 బ్యాగులు మనం అయితే తీసేసుకున్నాం. బెండకాయ వచ్చి మనకి 30 రూపాయలు అయితే పడింది. 3 బ్యాగులు వచ్చేసి 50 కేజీలు అయితే ఉన్నాయి మామ. ఏదైతే తీసేసుకున్నాం 1500 అక్కడైతే అయింది మనకి. కొత్తూరులో ఈరోజు బెండకాయ అయితే పర్లేదు మామ, బాగానే వచ్చింది క్వాలిటీ అయితే. క్వాలిటీ కొత్తూరులో బాగానే ఉంటుంది కానీ కాకపోతే ఈ మధ్య కొంచెం మంచిగా రావట్లేదు. ఇది కూడా రేట్ అయితే పెరిగింది కొంచెం, బెండకాయ కూడా రేట్ అయితే పెరిగింది. తర్వాత కాకరకాయ కవర్ అయితే కొంచెం రేట్ తగ్గింది మామ. 650 ఉండేది ఇప్పుడు 500కి అయితే వస్తుంది అనమాట. ఇది ఒక కవర్ అయితే తీసుకున్నాం. మళ్ళీ 2 తీసుకుంటే వేస్ట్ అయిపోతుంది మామ ఇవి, అందుకని ఒకటే తీసుకుంటా అనమాట. తర్వాత గోరుచిక్కుడుకాయ అయితే మనకి 30లో ఉంది, 35లో ఉంది, 40లో ఉంది. నేనైతే 40 రూపీస్ అయితే తీసుకున్నా, ఎందుకంటే తెలుసు కదా A1 quality మనది మొత్తం. ఇది ఒక 22 కేజీలు అయితే ఉంది మనకి. ఇది ఒక బ్యాగ్ అయితే తీసుకున్నా. తర్వాత ఇది వచ్చేసి మనకి కళ్యాణి వంకాయ మామ. ఇది ఒక 30 చెప్పారు, 25 అయితే ఇచ్చారనమాట. ఇది ఒక కవర్ అయితే తీసుకున్నాం. క్వాలిటీ పర్లేదు మామ, బాగానే ఉంది. తర్వాత వచ్చేసి పెన్నాడ వంకాయ తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి 35 రూపాయలు అయితే చెప్పారు, 35 చెప్పి 30 రూపాయలకి అయితే ఇచ్చారు మామ. ఇది ఒక బ్యాగ్ అయితే తీసేసుకున్నాం కవర్. ఇది ఒక 21 కేజెస్. సో చూసారు కదా మామ, ఈరోజు ప్రైజెస్ అయితే ఇవ్వనమాట. మనకి ఈరోజు మొత్తం వచ్చేసి 27,000 అయితే అయింది మామ. 27,000, 27,000 అయితే అయింది. 27,000 అంటే మాటలు కాదు. ఈరోజు 2 ప్లేస్లు వేస్తామన్నమాట. ఒకవేళ వర్షం పడకపోతే బాగుంటుంది, ఒకవేళ వర్షం పడిందంటే మన దరిద్రం అనుకోవడమే. 27,000 రూపాయల సరుకు అయితే కొంచెం తేడా కొట్టేస్తుంది మామ. రేపు కూడా మనకి అంత పెద్ద మార్కెట్ అయితే ఉండదు. సో వర్షం పడకూడదని అయితే కోరుకుంటున్నా. మీరు కూడా వర్షం పడకూడదని అయితే కామెంట్ చేయండి మామ. ఇప్పటివరకు వీడియో చూస్తుంటే please like, share and subscribe మామ. మీకు ప్రాఫిట్ ఒకవేళ ప్రాఫిట్ కానీ లాస్ కానీ వస్తే షార్ట్ వీడియో అయితే డైలీ అప్లోడ్ చేస్తాం కూరగాయలు తెచ్చిన రోజు. అదైతే వీడియో చెక్అవుట్ చేయండి మామ. నైట్ 1 o'clock అట్లా అయితే అవుతుంది అనమాట. ఎందుకంటే మనం ఇంటికి వచ్చి ఎంత వచ్చినాయి లెక్కలు చూసుకోవాలి కదా. సో ఆ టైం అయితే అవుతుంది. నైట్ అయితే మ్యాక్సిమం నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ, అంటే మార్నింగ్ కానీ వీడియో అయితే రిలీజ్ చేసేస్తా. మీరు ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది షార్ట్ వీడియోలో అయితే చెక్ చేసుకోవచ్చు మామ. సో టేక్ కేర్ మామ, బాయ్, ఉంటా మామ, బాయ్.